హాయ్ అండి, ఇంట్లో రెండే రెండు ఉంటే చాలు. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చాలా సాఫ్ట్గా మెత్తగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే దోశలు అయితే ఇంట్లో చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఈ చట్నీ నీళ్ళ చట్నీలోకి పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ మటుకు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. ఈ రోజు అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి, మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి పదే పది నిమిషాలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఏం చేయాలా ఏం చేయాలా పొద్దున అని ఆలోచిస్తుంటాం కదా పిల్లలకి స్కూల్ టైంకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు, చాలా హెల్దీ కూడా. ఇంకా అది ఏంటో తెలుసా, రవ్వ, గోధుమ రవ్వతో అయితే ఈరోజు చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే గోధుమ రవ్వను అయితే తీసేసుకున్నాం కదా, నేనైతే గో ఇదైతే తీసుకున్నాను చూడండి, ఇలా ఉంది రవ్వ అయితే. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు ఈ రవ్వలలో. ఇలా సన్నగా ఉందన్నమాట ఇదైతే. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేనైతే ఎంత తీసుకుంటానో చెప్తానమాట. మీరు మీరు ఎంత తీసుకోవాలనుకుంటే అంత తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక కప్పు, అంటే మన ఇంట్లో మనుషులను బట్టి మనం తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక కప్పు కొంచెం అయితే వేస్తున్నాను. ఇలా వేసేసుకున్నాం కదా, రవ్వనైతే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ అయితే కొలుచుకున్నాం కదా, ఒకటి కంటే కొంచెం తక్కువ అయితే పెరుగు అయితే వేస్తున్నాను. ఇలా పెరుగు వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట ఇందులోకి. ఈ రవ్వ వచ్చేసి మనకు నానాలి కదా, ఇప్పుడు పెరుగు అయితే వేస్తున్నాను చూడండి. ఇలా పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. అంటే మీరు చూసైనా వేసుకోవచ్చు, మనకి రవ్వ వచ్చేసి నానాలి కదా. ఇప్పుడు ఇలా వేసేసుకొని బాగా మొత్తం ఇలా కలిపేసుకుందాము. మొత్తం వచ్చేసి మనకి నానితే మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా చేసి ఇవ్వండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా అయితే తినేస్తారు, పిల్లలు పెద్దలు. ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే నాననివ్వాలండి. పది నిమిషాలు మటుకు ఖచ్చితంగా నానాలి. మనం లేవగానే ఇలా పిండి కలిపేసుకుంటే మనకైతే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా పిల్లలకి ఇష్ట ఇష్టంగా చేసి ఇవ్వచ్చు. ఇలా కలిపేసుకోండి. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, ఎలా వచ్చిందో స్కిప్ చేయకుండా కామెంట్ పెట్టండి. ఇలా ఇన్స్టెంట్గా అయితే చూసారు కదా, రవ్వ అయితే ఇలా వచ్చింది మనకి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేద్దాము.
ఇప్పుడు దీన్ని అయితే కొద్దిసేపు పక్కకైతే పెట్టేద్దాం. ఈలోపు చట్నీ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చట్నీకి అయితే పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే బుడ్డలు వేస్తున్నాను, అలాగే అల్లం ముక్క కూడా వేస్తున్నాను, అలాగే పప్పులు, అలాగే కొన్ని పప్పులు అయితే వేస్తున్నాను. నీళ్ళ చట్నీ అయితే చేయబోతున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే రెండు ఎల్లిపాయలు వేసాను, అలాగే రెండు ఒక నాలుగు ముక్కలు ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా. నీళ్ళ చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్ ఇందులోకి వచ్చేసి. ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం చింతపండు చింతపండు కూడా వేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి. ఇప్పుడు నీళ్ళ చట్నీ కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చట్నీ అయితే ఇలా పట్టేసుకోవాలి చూడండి. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాం చట్నీకి. చూసారు కదా, చట్నీ అయితే ఇలా ఉండాలి చూడండి. ఇంకా ఇప్పుడైతే తిరువాతకైతే పెట్టేసుకుందాము. మనం పచ్చి కొబ్బరి కూడా అవసరం లేదనమాట, ఎండు కొబ్బరి కూడా అవసరం లేకుండానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు తిరువాతకైతే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు అయితే వేద్దాము. ఇన్స్టెంట్గా చాలా త్వరగా అయిపోతుంది టిఫిన్ అయితే మటుకు. బ్రేక్ఫాస్ట్కి చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. మనకి రవ్వ ఒకటి నాని ఉంటే రెడీగా నా ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే ఇంకా దోశ తొందరగా అయిపోతుంది వేసుకోవడం. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. చట్నీ అయితే ఇంకా రెడీ. తర్వాత వేసేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండి కూడా నానిపోయింది చూసారా, పెరుగు కూడా బాగా గట్టిగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీలోకి అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టేసుకుందాం. ఇప్పుడు మొత్తం ఒకేసారి అయితే సరిపోదు కదా, అందుకోసం అనేసి ఇలా కొంచెం కొంచెం వేసుకొని పట్టేసుకుందాం. ఇలా వేసుకున్నాక రెండు ఎండుమిర్చి అయితే వేసుకుందాం. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ చూసుకుంటూ మనం దోశ బ్యాటర్ అయితే ఎలా కలుపుకుంటామో అలా వేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. సేమ్ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది ఇంకా ఉంది కదా, అది కూడా సేమ్ ఇలానే పట్టేసుకుందాం. సేమ్ ఇందులో కూడా ఇలాగే వేస్తున్నాను. వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం.
ఇలా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మళ్ళీ సేమ్ ఇది కూడా పట్టేసుకున్నాను. ఈ బ్యాటర్ని కూడా ఇందులోకి వేసేస్తున్నాను. దోశ పిండి అయితే మనకి పెరుగు రవ్వతో అయితే పిండి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ అయితే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందాం. వేసుకొని కలిపేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని ఇంకా వంట సోడా కానీ ఏది కూడా అవసరం లేదు. ఇంకా ఇన్స్టెంట్గా దోశలు అయితే వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా చూసారు కదా, ఇలా ఉండాలి పిండి వచ్చేసి. పచ్చిమిర్చి వేస్తే కొంచెం మనకు రెడ్డిష్ లాగా ఇలా కనబడుతుంది అనమాట. ఇలా పిండి బ్యాటన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాం. ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసాను చూడండి. ఇప్పుడైతే ఇంకా వేడెక్కిపోయింది. ఒక ఆనియన్ అయితే రుద్దేసుకొని ఇలా వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకుందాం. వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇలా పిండి వేసుకునేటప్పుడు కలుపుకొని, మీకు చిన్నగా కావాలనుకుంటే చిన్నగా వేసుకోవచ్చు. ఇలా పెద్దగా కూడా వస్తాయి. నిదానంగా తిప్పుకోవాలి. ఏమంటే ఇలా పెన్నం అయితే ఇంకా వేసుకున్న తర్వాత పెద్దగా పెట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇలా ఆయిల్ అయితే వేసేసుకుందాం పైన. చాలా ఈజీగా వస్తాయి దోశలు అయితే మటుకు. ఇలా అంటే చూసారా, మనం అస్సలు ఎక్కువ కష్ట శ్రమ పడే పని లేదు. ఇలా అంటే వస్తాయి. ఇప్పుడు దోశ అయితే తిప్పేసుకుందాము. ఇంకో సైడ్ కూడా చూసారు కదా ఎంత బాగా కాలిందో. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలి. సైడ్ కూడా కాల్చేసుకొని తిప్పి ఇంకా పెట్టేసుకోవడమే. చూసారు కదా దోశలు అయితే ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను అలాగే. ఇప్పుడు ఇంకోటి కూడా సేమ్ అలాగే. ఇలా పతలాగా కావాలనుకుంటే కూడా అదే మందం లేకుండా ఇలా పతలాగా కూడా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇది కూడా ఎక్కాక ఆయిల్ అయితే వేసేసుకోవడం. మీరు చిన్న సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మనం ఎక్కువ కష్టపడే పని లేదనమాట. ఇలా తిప్పేస్తే చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు అయితే మటుకు. ఇలాగే అన్ని దోశలు వేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. దోశ పిండి ఒకటి నానబెట్టుకుంటే చాలు. ఇప్పుడు రెండు సైడ్ల కాలిని చూడండి, ఇంకా తీసేసుకోవడమే మడత పెట్టేసి. ఇలా చిన్నగా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత స్పాంజిగా చాలా మెత్తగా చాలా బాగున్నాయి దోశలు వచ్చేసి. ఇన్స్టెంట్గా చాలా బాగా వేసుకోవచ్చు అనమాట. పది నిమిషాల్లోనే అయిపోతుంది. మనం రవ్వ నానబెట్టుకుంటే చాలు, రాదు అనే ఇబ్బంది పడే పని లేదనమాట. కేవలం పెరుగు రవ్వతో అయితే మనకు దోశలు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
టేస్ట్ అయితే చూసి చెప్తాను. నీళ్ళ చట్నీ దోశ సూపర్ ఉంది. నీళ్ళ చట్నీ, ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. పది నిమిషాల్లో అయిపోయే దోశ. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెండే రెండు ఉంటే చాలు, మనకి ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Skip చేయకుండా చూసేయండి. బాయ్ బాయ్.